పులివెందుల నియోజకవర్గంలో అనేక మంది వైద్య సహాయానికి డబ్బులు భరించలేక ఇబ్బందులు పడడం జరుగుతోంది. అలాంటి వారందరినీ కూడా గుర్తించి ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వారందరికీ కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు నలభై రెండు మంది లబ్ధిదారులకు ఈరోజు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా ఒక రూపాయి ఖర్చు లేకోకుండా మా దగ్గరికి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే వ్యాధి బారిన పడి ఈ ఆర్థికంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇబ్బందులు పడుతున్నారో ఆర్థికంగా వారందరికీ ఎంతో కొంత స్వాంతన చేకూర్చేదానికి ముఖ్యమంత్రి సహాయనిధి చాలా దోహదపడుతుంది. ఎవరు కూడా ఎలాంటి వ్యయ ప్రయాసాలకు కూడా లోను కాకోకుండా వారందరినీ మేమే వాళ్ళందరూ కూడా అన్ని విధాలుగా ఆ పత్రాలను తీసుకోవడం కానీ వాటన్నింటిని కూడా విజయవాడ పోయి ముఖ్యమంత్రి గారి దృష్టికి ముఖ్యమంత్రి గారికి అందజేసి మళ్ళీ చెక్కులు తీసుకొని వచ్చేసి ప్రతి ఒక్క లబ్ధిదారు కూడా ఇవ్వడం జరుగుతుంది. లబ్ధిదారులు కూడా అంటే ఇక్కడ కులాలు, మతాలు, పార్టీలు, ప్రాంతాలకు సంబంధం లేకోకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయం చేయడం జరుగుతుంది. బాధితులు కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్న ఈ సహాయానికి ధన్యవాదాలు చెప్తున్నారు. పులివెందుల ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ఉండే లబ్ధిదారులకు ఇతోధికంగా వైద్య సహాయానికి ఆర్థిక సహాయం అందజేస్తున్న ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నా పేరు మద్దిక శివమ్మ, కడప నుంచి వచ్చినాము. నాకు వెన్నెముక ప్రాబ్లంతో ఆరోగ్యం బాగలేక ఆపరేషన్ అయింది. గౌరవనీయులైన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సార్ గారితో మనం అప్లై చేసుకుంటే సారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఈ అమౌంట్ నాకు చేకూర్చేటట్టుగా చేసినాడు. రాంగోపాల్ రెడ్డి సార్ గారికి, గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
నాకు కడుపు నొప్పి ఉన్నది, ఆపరేషన్ చేయించిన. అదే రావుగోపాల్ రెడ్డి సార్ దగ్గరికి వచ్చి చెక్కు తీసుకొని చంద్రబాబు సార్కి ధన్యవాదాలు.
మా చెల్లెలు చిన్న ఈశ్వరమ్మ కింద పడి చేయి ఫ్రాక్చర్ అయినందువల్ల గౌరవ ముఖ్యమంత్రి గారికి సహా సహాయ నిమిత్తం మేము అప్లై చేస్తున్నాము. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి ద్వారా మాకు ముఖ్యమంత్రి గారు సహాయం చేసినందుకు ఆయనకు, రాంగోపాల్ రెడ్డి సార్ గారికి ధన్యవాదములు.
మా అమ్మకు మోకాలు ఆపరేషన్ జరిగింటే ఇట్లా మన Ram Gopal Reddy sir C M relief fund పెట్టి మాకు అందజేసినందుకు ధన్యవాదాలు.
మా అబ్బాయికి టీబీ కన్వర్ట్ అయినందువలన మేము రెయిన్బో హాస్పిటల్ హైదరాబాద్లో చికిత్స పొందాము. దాని ద్వారా అన్నగారిని కలిస్తే మన సీఎం రిలీఫ్ ఫండ్ గారికి మనకు రిలీజ్ అయింది. ఆ చెక్ అందడం మాకు చాలా సంతోషకరంగా భావిస్తూ అన్నగారికి, చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.